ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టీసీ ఉచిత బస్ ప్రయాణం పైన ఇక షాకింగ్ నిర్ణయం అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇది తప్పనిసరి అయితే చేయడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సు అనగా మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో వచ్చేసి మహాలక్ష్మి పథకానికి సంబంధించి సో అమల్లో కొన్ని కొత్త నిబంధనలు తీసుకొచ్చారనమాట. సో ఈ పథకానికి సంబంధించి సక్రమంగా వినియోగించుకోవాలని చెప్పేసి మహిళలకు తమ ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా అప్డేట్ అనేది చేయించుకోవాలని చెప్పేసి అధికారులు అయితే కీలకంగా ప్రకటన అయితే చేశారు. సో ఎందుకు చేశారు ఏందనేది చూద్దామండి. ఆధార్ కార్డు ఫోటోతో పాటు ప్రస్తుత చిరునామా గతంలో దిగినప్పుడు అందులో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనేది ఉండడం, ఇక ఇప్పుడు తెలంగాణ అనేది మారింది కాబట్టి అప్డేట్ అనేది చేసుకోవాలన్నమాట. ఫోటో కూడా అప్డేట్ అనేది చేసుకోవాలని. సో ఇక ఉమ్మడి ఏపీ ఆధార్ కార్డు తిరస్కరణ అయితే జరిగిందన్నమాట. ఇటీవల కాలంలో నిర్మల్ జిల్లాలో భైంసా నుంచి నిజామాబాద్ వెళ్తున్న ఒక బస్సులో సంఘటన అయితే జరిగింది. కొందరు మహిళలు పాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి చిరునామా ఉన్న ఆధార్ కార్డును చూపించగా కండక్టర్ వారికి జీరో టికెట్ అనేది ఇవ్వలేదన్నమాట. సో దీంతో ఈ యొక్క అధికారులు అప్డేట్ అయినటువంటి ఆధార్ కార్డులు ప్రాముఖ్యత నొక్కి చెప్పడం జరిగింది. సో తప్పనిసరిగా మీరు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా అప్డేట్ అయితే చేసుకోవాలన్నమాట. అప్పుడే చెల్లుతుందని స్పష్టం చేయడం జరిగిందనమాట. ఈ పథకానికి సంబంధించి అందరికీ అందుబాటులో ఉండే విధంగా కొత్త నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. అర్హులైనటువంటి మహిళలకు ఇక ఈ నిబంధనలు అనేది ముఖ్య ఉద్దేశం అన్నమాట, అందరూ ఉపయోగించుకునే విధంగా. సో అందుకే ఆధార్ కార్డులో తెలంగాణ ఉన్న చిరునామా అవకాశం ఉంటుందని స్పష్టం చేయడం జరిగింది. కొత్త రూల్స్ అండి. ఒకవేళ మీరు ఇప్పటి వరకు కనుక ఆధార్ కార్డు కనుక అప్డేట్ చేసుకోకపోయినా పది సంవత్సరాలకు ఒకసారి ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలి. ఫోటోను అదేవిధంగా ప్రస్తుత చిరునామా, అదేవిధంగా మన డిస్టిక్, మన స్టేట్ ఇవి అయితే అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇది బస్సు ఎక్కినప్పుడు అయితే తప్పనిసరి అయితే చెక్ చేస్తారు. సో ఇలా ఉంటేనే మీకు టికెట్ అనేది ఇస్తారనమాట. లేకపోతే టికెట్ అనేది జీరో టికెట్ అనేది జారీ చేయరనమాట.